రోడ్డు ప్రమాదాల నుంచి ప్రజల ప్రాణాలను కాపాడడమే లక్ష్యంగా రోడ్డు ప్రమాదాల నివారణ చర్యలను సత్వరమే చేపట్టాలని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా అధికారులకు సూచించారు. గురువారం కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో రోడ్డు భద్రతా కమిటీ సమావేశాన్ని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా, ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలను అరికట్టడం, ప్రజలకు ట్రాఫిక్ నిబంధనల పట్ల అవగాహన కల్పించేందుకు ప్రత్యేక దృష్టి పెట్టాలని కమిటీలోని అధికారులకు సూచించారు. జిల్లాలో తరచూ ప్రమాదాలు జరిగే ఎంపిక చేసిన ప్రాంతాల్లో ఎన్హెచ్ అధికారులు నివారణా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ప్రమాదాలు జరిగే ప్రాంతాల్లో స్పీడ్ బ్రేకర్లు, రేడియం పెయింటింగ్ వేయాలని సూచించారు. బుజబుజ నెల్లూరు నుంచి భగత్ సింగ్ కాలనీ వరకు తొమ్మిది ప్రమాద భద్రతా ప్రాంతాలలో బుజబుజ నెల్లూరు నుంచి భగత్ సింగ్ కాలనీ వరకు తొమ్మిది ప్రమాద భరిత ప్రాంతాల్లో ప్రమాదాలు జరగకుండా అన్ని నివారణా చర్యలు సత్వరమే తీసుకోవాలని ఎన్హెచ్ అధికారులను ఆదేశించారు. కందుకూరు, ఆత్మకూరు డివిజన్ల పరిధిలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలపై కలెక్టర్ ఆరా తీశారు. అత్యవసరంగా నివారణా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. తొలుత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలను ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల వివరించారు. ఈ సమావేశంలో A S P Soujanya, municipal commissioner Nandan, R and B S E Ramakrishna, జిల్లా పంచాయతీ అధికారి శ్రీధర్ రెడ్డి, డ్వామా P D Gangabhavani, Atmakur R D O Pavani, traffic police శాఖ అధికారులు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.